ఎటువంటి ఫంక్షన్ కైనా ఆర్డర్ చేయండి. Eight nine one nine seven six three eight seven two W W W dot Sanatanjal dot in.
Right Guruji, feng shui వస్తువులు కొనడానికి చాలా ఖర్చు అవుద్దా?
హ్మ్.
వేల లక్షల ఖర్చు అవుద్దా? చాలా తక్కువ డబ్బులతో కూడా మనం ఫెంగ్ షుయ్ చేసుకోవచ్చా?
దాంట్లో ఒక క్రిస్టల్‌కి మాత్రమే ఎక్కువ కాస్ట్ ఉందండి.
ఓకే.
ఇప్పుడు మనం ఆహ్, స్ఫటికలింగం అంటాం కదా!
హ్మ్.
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 అంత ఒరిజినల్ ఉన్నటువంటి క్రిస్టల్ సంబంధించినటువంటి గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా!
ఆ!
అట్లాంటి గ్యాడ్జెట్స్‌కే రేట్ ఎక్కువ.
ఓకే. ఓకే.
వాటికి మాత్రమే రేట్ ఎక్కువ. ఆ క్రిస్టల్ ఎలా ఉంది? ఆ తీసుకున్నటువంటి గ్యాడ్జెట్ ఏంది? అది కూర్మ అంటే మనకు తాబేలు తీసుకున్నారనుకోండి, క్రిస్టల్ ఒరిజినల్ అది తీసుకుంటే సరిపోదు.
అవును. అవును.
ఇంట్లో ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాలి.
ఓకే.
అది పెట్టే ప్లేస్‌లో దాన్ని యాక్టివేట్ చేయాలి.
మళ్ళీ దాని వాస్తు కూడా కంపల్సరీ.
వాస్తు కరెక్ట్‌గా యాక్టివేట్ చేయాలి.
ఓకే.
చేస్తేనే ఆ కూర్మలో ఆ కూర్మలో ప్రాణం వచ్చి అది నడుచుకుంటూ ధనాన్ని అంటే మనకు ఫైవ్ ఎలిమెంట్‌ని ఇంట్లోకి తీసుకొస్తది. బ్యాలెన్స్ చేస్తది. దాని వీపు పైనే ఫైవ్ ఎలిమెంట్స్ ఉంటాయి. That is a fact. అదండి.
హుహుహు.
కాబట్టి అవి మాత్రమే కాస్ట్‌లీ ఉంటాయి. మిగతా అన్నీ కూడా తక్కువే ఉంటాయండి.
పర్స్ మనకు చాలా ఇంపార్టెంట్ కదా! దానిలో ఏ వస్తువులు పెట్టుకోవాలి, ఏ వస్తువులు పెట్టుకోకూడదు అనేది ఉంటుందా ఫెంగ్ షుయ్ ప్రకారం?
హ్మ్. ఆ! నూటికి నూరు ప- శాతం ఉంటుంది.
అవునా? ఓ!
ఆ!
ఆ!
ఫెంగ్ షుయ్‌లో అదొకటి చాలా బాగా చెప్పారండి.
ఆ!
ఫెంగ్ షుయ్‌లో ఏం చెప్పారంటే, మీరు ఇష్టంగా ఒక పర్సుని ఐదు వేలకు కూడా కొంటారు.
హ్మ్.
లక్ష రూపాయలు కూడా పర్సు కొంటారు.
అవును.
హ్మ్.
అవును.
దానికి సంబంధించినవి ఉన్నాయి. కానీ పర్స్ అనేది లెదర్ తోటి తయారవుతది.
అవును.
కొన్ని లెదర్స్ ఉంటాయి. ఏవి మన గొర్రెల లెదర్ అండ్ కొన్ని లెదర్స్ తోటి తయారవుతారు.
హ్మ్.
గొర్రె అంటేనే లెదర్, లెదర్ అంటేనే మాంసం.
అవును. హ్మ్.
మాంసం అయిపోయిన దానికి దాన్ని నూరి కరగబెట్టి అన్నీ చేసి దాన్ని కనిపించడానికి పర్స్ చేస్తాం. దాంట్లో లక్ష్మీదేవి పెడితే ఎట్లా అండి?
ఓకే.
క్లారిటీ వచ్చింది కదా సార్. లెదర్ పర్స్లో ఎప్పుడు కూడా అమౌంట్ మనీ పెట్టకూడదు.
ఓకే.
పర్స్ ఎలా ఉండాలంటే ప్లాస్టిక్ అయినా పర్వాలేదు, లేదా మనకు రెగ్జిన్ అయినా పర్వాలేదు, లేదా మంచి క్లాత్, కాటన్ క్లాత్. అప్పట్లో మన పె- మన పెద్దవాళ్ళందరూ ఆ సంచులే వాడేవాళ్ళు.
అంతా కావును. అవును.
కానీ అయితే ఈ పర్స్ని ఎట్లా వాడాలంటే మనము రెగ్జిన్ది కానీ అట్లాంటి దాంట్లో తలతల్లాడే రూపాయి నోటు, రెండు రూపాయల నోట్లు అప్పట్లో ఉండేవి కదండి. లేదా ఇప్పట్లో ఉన్నటువంటి ఒక తలతల అంటే బాగా మనకు మెరిసే అంటే కొత్తగా ఉన్నటువంటి నోటు ఏదైతే ఉంటుందో కాగితము, ఆ కాగితం పర్సులో పెట్టి, ఇప్పుడు మనకు కొత్త బిళ్ళలు వస్తున్నాయి.
ఆ! ఆ!
ఎలాంటి బిళ్ళలు అంటే ఐదు రూపాయల బిల్ల, పది రూపాయల బిళ్ళలు ఇత్తడివి మెరుస్తుంటాయి గోల్డ్ లాగా.
అవును.
అట్లాంటి ఒక బిల్ల, అట్లాంటి ఒక కొత్త కాగితము సపరేట్గా పెట్టాలి. మనకు అది ఖర్చుకు సంబంధం లేదు. ఇంకా అది పర్సులో పెట్టేసి దాన్ని మడిచి తీసి వెనకాల పెట్టుకుంటారు స్టైల్గా. వెనక వెనక సైడ్ పెట్టడం చాలా పెద్ద తప్పు. బ్యాక్ సైడ్ పర్స్ ఎప్పుడు కూడా పెట్టకూడదు. పర్స్ ఎప్పుడు కూడా ముందు సైడ్ పెట్టుకోవడం అలవాటు చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ పెట్టుకోవాలి. మీకు దానివల్ల మంచి, అంటే లక్ష్మీదేవిని మనం మర్యాదిస్తే మనకు అది పెరుగుతుందన్న ప్రభావం.
ఆ! అంతే కదా! అవును.
ఇది ఫ్యాన్షీలో ఇలా ఉందండి.
రైట్.
అది
సరే, ఇంకొకటి, ఇరిగిన చ చైర్లు, ఆగిపోయిన గడియారాలు కూడా ఇంట్లో ఉంటే నెగెటివ్ ఎనర్జీ అంటారు. నిజమా?
ఖచ్చితంగా నెగటివ్. మన ఇంట్లో మన భారతీయులకు ఒక సెంటిమెంట్ ఉంది, ఏ వస్తువు తెచ్చినా తొందరగా వదిలిపెట్టాం.
అవునా? అవును. అంతేగా.
అప్పుడు తెచ్చాం, అక్కడ గుర్తు, సెంటిమెంట్ ఎక్కువ మనకి, ఫలానా వాళ్ళు గుర్తుగా ఇచ్చారు అని పెట్టుకుంటూ ఉంటాం.
అవును. అవును. అవును.
అదే ఈ ఫ్యాంక్షీలో ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరానికి ఇల్లు ఖాళీ చేసేస్తారు వాళ్ళు.
హ్మ్. ఆ!
చేసేసి ఈ ఫ్యాంక్షీ ఐటమ్స్ అన్ని కొత్త కొత్త పెట్టుకుంటారు మళ్ళీ.
ఓహ్!
వాళ్ళు ఎంత ఇదైనా సరే. ఇప్పుడు మన దగ్గర పెద్ద పెద్ద వస్తువులు ఉన్నాయనుకోండి, అవైతే మనం ఏం చేయలేమనుకోండి. సపోజ్ అవైనా కూడా మనము ఇచ్చే, ఇప్పుడు ఒక వందకి వంద మందికి భోజనం వండాలి, పెద్ద పెద్ద గిన్నెలు ఉంటాయి, అవన్నీ నింపి పెడతారు ఇంట్లో.
హ్మ్.
అవి కూడా మనకేమవుతుందంటే పాత వస్తువులన్నీ నింపి పెట్టిన లెక్క కిందకే వస్తుంది. మనకు అవసరాన్ని బట్టే వాడాలి, లేకపోతే అవన్నీ తీసేయాలి.
ఓకే.
తీసేసి కొత్తదిగా చేసి పెట్టుకోవాలి. అది పాత వస్తువులన్నీ కూడా పెడితే అది స్టోరేజ్ అవుతుంది. ఎక్కడైతే స్టోరేజ్ అవుతుందో ఆ ఏరియా అంతా కూడా వెస్ట్ జోన్ వస్తుంది అనమాట. మీరు ఇప్పుడు సపోజ్ ఇప్పుడు నార్త్లో ఒక డబ్బాలో అన్ని పాత వస్తువులు పాడేయండి, అక్కడ ఏమవుతుందంటే వెస్ట్ రెడీ అయిపోతుంది.
అవును. ఆ!
నార్త్లో వెస్ట్ వస్తే యాంటీ ధనాన్ని ఆపేస్తుంది.
ఓహ్!
That is a logic and magic also.
Okay.
So దాని ప్రభావం. ఇప్పుడు ఇరిగిన గడియారం అన్నారు.
అవును.
గడియారం గురించి చాలామంది చాలా విధాలుగా చెప్పారండి.
అది ఆగిపోయిన గడియారం. అవును.
రైట్ అండి.
ఆ!
ఆగిపోయిన గడియారం ఆగిపోయిందంటే ఇక మనం మనల్ని మనం ఆపుకున్నట్టే.
అవును. ఓహ్!
అంటే అది చిన్న పిల్లలు కూడా అది ఆగిపోయిందని కొందరైతే అసలు పట్టించుకోరండి, అది ఆగినా ఏం చేసినా కానీ.
కరెక్ట్. అదే గదా! అవును.
కానీ ఎప్పుడు కూడా ఇంట్లో గడియారం ఆగిపోతే మన కార్యకలాపాలన్నీ కూడా ఆగిపోయాయని అర్థం. కాబట్టి ఆగిపోయిన గడియారాలు ఇంట్లో ఉండొద్దు, పాడేయాలి లేదా ఇది చేసేయాలి. అండ్ ఇంట్లో వాచ్ ఎక్కడ పెట్టుకోవాలంటే బై మిస్టేక్లీ కూడా సౌత్ గోడకు పెట్టకూడదు. సౌత్ అంటే యముడి ప్రభావం ఉంటుంది.
ఓకే.
మనం వాచ్ చేసి వా మన వాల్ క్లాక్ అనేది ఓన్లీ మనకు వెస్ట్లో, అండ్ వెస్ట్లో పెట్టే వాల్ క్లాక్ కూడా మనకు గోల్డెన్ ముళ్ళులతో ఉండాలి. ఉండి ఆ క్లాక్ గనక మనం అక్కడ పెడితే మంచిది.
హ్మ్.
అండ్ నార్త్లో కూడా క్లాక్ పెడితే మంచిది అండి, ఈస్ట్లో కూడా పెడితే మంచిది.
అచ్చా!
బట్ ముళ్ళులు అనేవి గోల్డెన్ కలర్లో ఉండాలి.
ఓకే.
గోల్డెన్ అంటే గురువు అనమాట, ధనాన్ని తీసుకొస్తాడు.
ఆ! <clears throat> Super.
అదే
అట్లాగే ధనాన్ని తీసుకొచ్చేది ఇంకోటుంది ఫెంగ్ షుయ్‌లో.
జల ప్రవాహం, నీటి ప్రవాహం కూడా ఫెంగ్ షుయ్లో చాలా ఇంపార్టెంట్.
ఓకే. హ్మ్.
ఏంటి అసలు అది? అది డబ్బుని తీసుకొస్తుందా నిజంగానే?
వాటర్ ఫాల్ అండి.
ఆ, అవును
మీరనేది వాటర్ ఫాల్. వాటర్ ఫాల్ అనేది ఎలా అంటే తీసుకొచ్చే గ్యాడ్జెట్స్ ఉంటాయి అవి.
అవును.
ఈ ఫెంగ్ షుయ్లో ముఖ్యంగా వాటర్ ఫాల్కి సంబంధించినటువంటి పోస్టర్స్ అండి. పోస్టర్ పోస్టర్ ఎలా ఉంటుందంటే మనకు ఇలా నీళ్ళు ఇట్లా ప్రవహిస్తున్నట్టుగా, దాని చుట్టుపక్కల మంచిగా ఏది earth element,
ఉమ్. ఆ. అవును.
wood element and వా వాటర్ ఎలిమెంట్, అంటే వాటర్ ఇట్లా వస్తున్నట్టుగా దాని పక్కన కొండలు ఉంటాయి, అది అర్త్.
ఆ. అవును.
దాని పక్కనే మనకి ఎట్లా అంటే పాతబడినట్టుగా ఉంటుంది ఫైర్, అండ్ దీని పక్కనే ఉండేది వుడ్ ఎలిమెంట్ అనమాట.
ఉమ్. ఉమ్.
సో ఇవి ఫైవ్ ఎలిమెంట్ కలుపుకొని దీంట్లో వాటర్ ఫాల్ అనేది ఎక్కువ చూపిస్తాడు. ఆ వాటర్ ఫాల్ అనేది నార్త్ నుండి మన ఇంట్లోకి వస్తున్నట్టుగా డిజైన్ చేసి ఇస్తారనమాట వాళ్ళు. ఆ వాటర్ ఫాల్ పిక్చర్ అనేది మనం నార్త్లోనే పెట్టుకుంటే మనకు ఆ వాటర్ ఫాల్తో పాటు ధనం కూడా వస్తుందని అర్థం అన్నమాట.
పిక్చరే కదా సార్, ఈ మధ్య అవి కూడా చేస్తున్నారు కదా, ఎలక్ట్రిక్వి, నీళ్ళు అందులో పోసి మళ్ళీ అందులో అందులో తిరుగుతుంటాయి, అవి కూడా వచ్చినాయి గ్యాడ్జెట్స్ అన్ని.
అవునవును, అది కొత్త కొత్తగా ఈ ప్రయోగాలు అన్నీ.
అవును,
బట్ ఇవన్నీ కూడా మనకి ఫస్ట్ డోర్ బ్యాలెన్స్, వాస్తులో డోర్ బ్యాలెన్స్ ఉండాలి, తర్వాత ఫైవ్ ఎలిమెంట్ బ్యాలెన్సింగ్ ఉండాలి, నలభై ఐదు దేవతలు కరెక్ట్గా ఉంటే ఇవన్నీ పనిచేస్తాయి తప్ప ఈ నలభై ఐదు దేవతలు వాస్తు సరిగ్గా లేకుండా, ఎంట్రీలు సరిగ్గా లేకుండా ఎన్ని గ్యాడ్జెట్స్ పెట్టుకున్నా తీసుకొచ్చి చెత్త బుట్టలో పాడేసినట్టే అనేది ఫ్యాక్ట్.
లేకుండా. సూపర్. ఫైనల్గా చెప్పండి గురుగారు, ఫెంగ్ షుయ్ గురించి డౌట్లు వస్తే మా ప్రేక్షకులు మీకు కాల్ చేయొచ్చా?
ఖచ్చితంగా అండి,
అంటే వాళ్ళకు క- సవరణలు ఇస్తారా, కరెక్షన్స్ ఇస్తారా?
ఖచ్చితంగా. మా పనే ఇదండి.
రైట్.
మీరు మమ్మల్ని పిలిచి మాకు ఈ అవకాశం ఇవ్వడము అండ్ మా వృత్తిని ఇంకా మేము ఇంకా బిజీ అయ్యేలా మీరు మాకు అవకాశం ఇవ్వడం, అండ్ కాల్స్ చేసే ప్రేక్షకులకు అందరికీ కూడా మా స్లోగన్ ఒకటే, ఇంట గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యం వెళ్ళాలి అనుకుంటే మా దగ్గర రావచ్చు.
<laughs> రాజ్యం వెళ్ళాలి. సూపర్. Thank you Ranajayasri Sanjay Sharma garu. నిజంగా అంటే మీకు ఉపయోగపడుతుందో లేదో నాకు తెలియదు, కానీ మా ప్రేక్షకులకు మాత్రం చాలా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మీలాగా వాస్తులో ఇంత విద్వత్తున్న వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు, తక్కువ మంది ఉంటారు.
అవునండి అవునండి
కాబట్టి ఇంకోటి, వాస్తులో ఉన్న అన్ని ప్రక్రియలు తెలుసు మీకు.
అవునండి.
అంటే కమర్షియల్ వాస్తు దగ్గర నుంచి, గృహ వాస్తు దగ్గర నుంచి అసలు ఎన్ని రకాల వాస్తులు ప్రతి దానిలో మీరు నిష్ణాతులు. సో భవిష్యత్తులో అవి కూడా <clears throat> చెప్పండి.
నాలుగు వాస్తులు అండి. ఒకటి రెసిడెన్షియల్, రెండోది కమర్షియల్, మూడోది రిలీజియన్, నాలుగోది వచ్చేసి విలేజ్.
విలేజ్.
నాలుగు వాస్తులు ఉంటాయి అంతే.
అచ్చా, ఓహో, బ్రహ్మాండం. సో అయితే ముందు ముందు అవి కూడా మనం చర్చిద్దాం గురుగారు.
అన్ని ఖచ్చితంగా.
Thank you అండి, thank you so much.
Thank you, thank you.